ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. రెండు తల్లి పిల్లలా వేసిందే పళ్ళు దూడ? అది రెండు వాళ్ళలో ఉంది. ఏం రేటు ఆవుకి? ఏం రేటు దూడకి? ఏం రేటు?
ఆవుకు 45, దూడకు 38.
ఆవు 45,000, దూడకు 38,000. మళ్ళీ ఇప్పుడు కట్టింది ఆవు ఇది ఎన్ని నెలల సుడితో ఉంది? మూడో నెల సుడి. దాని వెనక ఏం లేదా ఇంతవరకు?
కోడే ఉంది.
కోడే ఉంది, ఇంటికాడ ఉందా? ఎన్ని ఈతలు ఆవు ఇప్పుడు మరి?
ఎంత మూడో
ఇప్పుడు ఇంతే మూడో ఈత. అది ఫస్ట్ సెకండ్ కోడే, ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఎన్ని నెలల సుడి అంటే? 3 నెలల సుడి. ఇస్తుందా పాలు గిట్లా? ఏమి ఇస్తుంది? 2 లీటర్లు. ఇన్నప్పుడు రెండు లీటర్లు ఇస్తుంది. ఏ ఊరు మనది? పక్కలే ఊరు?
దేశిట్కల.
దేశిట్క్యాల, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? పర్వతాలు. గడెంగిట్ల పోయినట్లుంది. ఏ పక్క పోయింది? ఓల్పల దాపల రెండు సైడ్ల సేద్యం పనులు కూడా చేసిందంట. ఎవరికైనా అవసరం అయితే నేను పర్వతాలను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. ఫండ్స్ల నెంబర్ 8464883724. ఎవరికైనా అవసరం అయితే మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. సేల్ కాబట్టి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీది ఇది? ఏ ఊరు మనది? ఇక్కడ జరుగుతుంది కదా. ఏ ఊరు మనది? గుమ్మడం, పెబ్బేరు మండల, పెబ్బేరు మండల్, గుమ్మడం, వనపర్తి జిల్లా. ఏం రేటు ఉంది ఆవుకు దీనికి?
28 చెప్పిన.
28. ఎన్ని ఈతలు ఆవు? మూడో ఈత. కట్టిందా ఇప్పుడు? ఎన్ని నెలల?
ఇంకా 2 నెలలు అయితే నేను
2 నెలలు అయితే ఇంత దగ్గర వచ్చింది. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా?
20,000 అక్కడైతే ఇంకా అమ్మకుండా మాట్లాడు.
20,000కు అడిగితే ఇస్తలేవా? మరి నువ్వెంత ఇద్దాం అనుకున్నావు?
ఇంటికి పట్టుకొచ్చిన.
ఎంతకి ఇద్దాం అనుకున్నావు అంటే?
28.
28 ఇస్తావు ఇంకా, లేకుంటే ఇంటికి కట్టుకుపోతావు. నెంబర్ ఉందా మళ్ళా? Phone number?
Idea లేదు.
ఫోన్ నెంబర్ ఐడియా లేదట ఆయనకైతే. ఎంత ఆవు? ఏం రేట్ అంటే? 42,000. కట్టిందే మళ్ళా? కట్టిందే ఉండలేదు ఒకతోన కూడా. ఇది కట్టింది కానీ ఒకతోన ఉండలేదు.
దూడ కొరకు గుద్దలాడుతుంది.
దూడ నమ్మినావా ఏమి?
అమ్మినా.
ఏం దూడ?
కోడిదూడనే ఉన్నాయి.
కోడి దూడ ఒకటి అమ్మినావు ఇప్పుడే. ఎంతకు అమ్మినావు?
14,000 కమ్మి.
14,000కు దున్ని అమ్మినావు. ఇప్పుడు ఆవుకి ఎంత అంటున్నావు మళ్ళా?
ఆవు 42 చెప్తున్నా.
42,000 చెప్తున్నావు. కట్టిందే మళ్ళీ ఏమన్నా? ఎన్ని నెలలు?
3 నెలల.
3 నెలలు అయింది కట్టి కూడా. ఎన్ని తలావు ఇది?
మూడు పిల్ల.
3 తలావు. ఏ ఊరు?
పడిపోయింది.
అంబట్పల్లి, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, అంబట్పల్లి నుంచి అయితే వచ్చిండు.
మమ్మటిపల్లి.
నెంబర్ చెప్పు సారి.
99.
99 కరెక్టే ఏంలే. 99 51 66
51 66 5 double
533 6.
533 6. ఫ్రెండ్స్, మరి గడెంగిట్లో పోయిందా?
బండి గడం ఫుల్.
బండి గడెం ఫుల్ పోతుంది. ఏ సైడ్ పోయింది మళ్ళా?
కుడికి.
కుడి పక్కల రైట్ సైడ్ పోయిందంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే అంబట్పల్లి. రైతు పేరు ఏం పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులట రైతు పేరు. అయితే ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.